మీరు వెళ్ళి అక్కడ శ్రేష్టమైన సమయాన్ని గడపాలి. చూసారా, కుమార్తె దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు అల్లుడి తరపున ఉండాలి. అల్ కోడళ్ళ దగ్గర ఉన్నప్పుడు, కుమారుని దగ్గర ఉన్నప్పుడు మీరు కోడల గారి తరపున ఉండాలి. అప్పుడు పరిస్థితులు చక్కబడతాయి. సమయమును గడుపుట్లో ఆశీర్వాదం ఉంది. ఇదివరకు చెప్పాను, ఇంకొక పాయింట్ కూడా చెప్తున్నా. అమెరికాలో కూడా ఊరికి వెళ్ళి ప్రసంగం చేసి వస్తే ఏమైపోదు పరిస్థితి. మనం అక్కడ ఉండాలి. ఒక రోజు ఉన్నామనుకో, రెండు రోజులు ఉన్నామనుకో, మూడు రోజులు ఉన్నామనుకో, కలిసి కూర్చుంటాం, ప్రార్థన చేస్తాం, మన అనుభవాలు వారితో పంచుతాం, రకరకాల స్టోరీలు, జరిగిన విషయాలు, ప్రభువు మన జీవితాల్లో చేసిన కార్యాలను మన వారికి మాట్లాడతాం. అప్పుడు హృదయాలు ఆకర్షింపబడతాయి. బస అన్నాడు తెలుగులో, బస చేయడం, స్టే is very important. నేను అక్కడ వాక్యం చెప్పొచ్చాను కదా, ఇప్పుడు సిస్టర్ గారు చెప్తున్నారు, అన్నయ్య ఈ ముప్పై ఏళ్లలో మా నాన్నగారు మా ఇంటి దగ్గర ఒకే ఒక్క రాత్రి ఉన్నారు, అది కూడా చర్చిలో పడుకోవడానికని వచ్చారు. రిలేషన్ బిల్డింగ్ ఎలా జరుగుతుంది? మీరు పిల్లలతోనైనా, పెద్దలతోనైనా, బంధుమిత్రులతోనైనా ఈ బిజీ కాలంలో మనం ఉన్నాం. ఇదివరకంటే బంధువుల ఇంటికి వెళ్తే రెండు మూడు రోజులు ఉండి నాటుకోళ్ళు తిని, గారెలు తిని, పప్పు, నెయ్యి, ఆవకాయలు చుట్టు చుట్టి అన్నీ వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ఓ బిజీ బిజీ బిజీ. ఇక మనుషులందరికీ డబ్బే ప్రాధాన్యం, బాంధవ్యాలతో ప్రధాన ప్రాధాన్యత లేదు. ఏదో చచ్చిపోయినప్పుడు కబురు చెప్తున్నారు తప్ప ఇక ఈ లోపులో పెద్ద ఏమీ లేదు. That is not what God wants us. Yesayya ఎంత గొప్ప పని మీద భూలోకానికి వచ్చాడు. ఈ ఇంత గొప్ప విశ్వములో, ఈ ఎటర్నిటీలో, ఈ నిత్యత్వములో ఆయన ముప్పై మూడున్నర ఏళ్ళు భూమి మీద అంటే షార్ట్ టైమా లాంగ్ టైమా? నిత్యత్వము ఎదుట పాస్టర్ గారు చెప్పండి, చాలా షార్ట్ టైం. ఒక మాట చెప్తాను, అందరు ఇటు చూసి వినండి. అసలు జీవితంలో జయము పొందేటటువంటి సూత్రాల్లో ఒక పెద్ద సూత్రం ఏంటంటే, నిత్యత్వము ఎంతకాలం ఉంటుందో, భూమి మీద మన జీవితకాలం ఎంత ఉంటుందో, దీని మీద మనం రీసెర్చ్ చేసి ఒక గట్టి నిర్ణయంలో ఉండాలి. అదేమో యుగాయుగములు, అది వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాలైన తరగని సమయం. ఇదేమో అరవదేండ్లు, డెబ్బదేండ్లు, ఎనభదేండ్లు. అందుకే దీనికి ఏమని పేరు పెట్టారు? ఆవిరి వంటి సమయం. అందుకే దీనికి ఏమని పేరు పెట్టారు? కను రెప్పపాటు. అందుకే దీనికి ఏమని పేరు పెట్టారు? కన్ను మూసి కన్ను తెరిచేటంత సేపు అని పేరు పెట్టారు. అందుకే దీన్ని ఏమని పిలిచారు బైబిల్లో? నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్నదగినవి కావు. మన దగ్గర ఒక కోటి రూపాయలు ఉన్నాయనుకోండి, ఒక కోటి రూపాయలు ఉన్నాయి మన దగ్గర. అమ్మా ఆకలేస్తుంది అని ఎవరన్నా వచ్చారనుకో, అవునా ఎట్రా ఇదిగో ఐదు రూపాయలు పట్టుకెళ్ళి టిఫిన్ చెయ్యి అన్నావు అనుకో, ఏమన్నా తరిగిపోద్దా చెప్పండమ్మా? తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు ఇంకా నీ దగ్గరే. ఎంతమందికి ఐదు రూపాయలు ఇస్తే తరుగుద్ది చెప్పండి మీరు? తరుగుద్దా? ఏం తరగదా? దేవుని సన్నిధిలో మనకు అంత టైం ఉంది అక్కడ. ఆమేన్. ఆ నిత్యత్వములో ఉండే యేసయ్య భూలోకానికి వచ్చింది, గడిపింది ఎంత? Very short period, very short period, కొంచెం సమయం. కొంచెం సమయమే ఉంటే మనం ఎంత బిజీగా ఉండాలి? చాలా బిజీగా ఉంటాం, అంత బిజీగా ఉంటాం. కానీ కపెర్నహూముకు వెళ్ళంట యేసయ్య కొన్ని దినములు యేసయ్య ఉన్నాడని తల్లి కూడా ఉంది, యేసయ్య ఉన్నాడని సహోదరులు కూడా ఉన్నారు, యేసయ్య ఉన్నాడని శిష్యులు కూడా.
కొన్ని దినములుండిరి.
ఇది సంఘం అంటే. వింటున్నారా? సంఘం అంటే ఆదివారం హాజరు, తర్వాత ఎటు ఎటుదారి అటు అనేది సంఘం అవుతుందా? బుధవారపు ఆరాధనలో పాలు పొందాలి, శనివారపు ఆరాధనలో పాలు పొందాలి, మీటింగ్స్లో పాలు పొందాలి, ఉపవాస కూడికల్లో పాలు పొందాలి, ఉద్యోగ కూటాల్లో పాలు పొందాలి, ఇంకా మిగిలిన పరిచర్యలన్నింటిలో కూడా పాలు పొందాలి. మీకు ఒక శ్రేష్టమైన మర్మం చెప్తున్నారు, ఇటు వినండి. మీరు మీ తలకాయి లోకం వ్యర్థమైన వాటిల్లో ఇరికించుకుంటే ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో వేటిల్లో కూడా పాలు పొందలేరు. మీ తల ఎక్కడో ఇరుక్కుపోయింది. నాన్నగారు చెప్పేవాళ్ళే, అప్పట్లో కొత్తగా వచ్చింది టీవీ, అందులో సినిమాలు, శనివారం రాత్రి ఆదివారం రాత్రి సినిమా వేసేవాళ్ళు.
అది ఆదివారం రాత్రి. ఇక ఆదివారం రాత్రి సినిమా వేస్తున్నారంటే ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ ఎవరింటికి? టీవీ ఉన్న వాళ్ళ ఇంటికి పరుగు పరుగు. మీ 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 తలలు ఆ ఆ పెట్టెలో దూరిపోయినాయిగా అనేవాడు నాన్న. ఇంకేముంది, అది పట్టేస్తే, సెల్ ఫోన్ పట్టేస్తే మీరు దేవుని సన్నిధిలో గడపలేరు. దేవుని కొరకు ఆకలి మీకు ఉండాలి, దేవుని కొరకు ఆరాటం మీకు ఉండాలి.